హలో హరే కృష్ణ హరే కృష్ణ.
భూమి, ఇల్లు, సరైనటువంటి సౌకర్యాలు కల్పించే మహా వ్యక్తి పొన్నండల లక్ష్మణ స్వామి.
ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చేసిన పెద్దలు అందరూ కూడా స్టేజ్ మీద ఉన్నారు, వారందరికీ నమస్కారం. అలాగే ఈ నియోజకవర్గం ప్రజాప్రతినిధి సుబ్బరాజు గారికి, మిగిలిన ఇతర కమ్యూనిటీస్ నుంచి వచ్చిన పెద్దలకి, మన సంఘ ప్రతినిధులకి మీ అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జాతి గురించి ఎంతో సేవ చేసిన వ్యక్తిని గుర్తించుకునేలాగా మనుషులే వేళ ఉంటారు, లేకపోతే అయిపోయిన తర్వాత ఉన్న రోజుల్లోనే మర్చిపోయే రోజులు. కానీ నూట యాభై ఐదు సంవత్సరాలు అయిపోయినా కానీ ఆ రోజు ఈ కమ్యూనిటీ కోసం సేవ చేసిన వ్యక్తి విగ్రహాలు పెట్టుకోవడం మనం ఇప్పటికే చాలా లేట్ చేస్తాం, చాలా లేట్ చేస్తాం. ఈ కమ్యూనిటీలో తీసుకోవడమే తప్ప ఇవ్వడం తెలియదని అనుకుంటారు, కానీ కాదు, చరిత్ర అది కాదు. ఇప్పటికే ఎంతో మంది వీరు కానీ, సత్యలింగ నాయకులు గారు కానీ, అలాగే కృష్ణప్ప గారు కానీ, ఇలాగ ఎంతో మంది ఉన్నదంతా కూడా దానం చేసి గుళ్ళు కట్టించిన దాంట్లో కానీ, పిల్లల చదువుల కోసం చేసిన దాంట్లో ఇతర కమ్యూనిటీస్ కంటే కూడా ముందుండేది అగ్నికుల క్షత్రియులు, అలాగే ఈ సంబంధించిన వాళ్ళు అన్నది చరిత్ర చెప్తుంది. చరిత్రను మనం చెప్పుకోక మర్చిపోతూ ఉన్నాం. మన చరిత్ర మనం సరిగా చెప్పుకోలేకపోవడం వల్ల మనం ఇతరుల దగ్గర కొంత తక్కువగా చూడబడుతున్నాం, తక్కువగా చూడబడుతున్నాం. అందుకని మన చరిత్రని ఉన్నంత వరకు దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో తీసుకెళ్దాం. మీరు చెప్పారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యే కూడా మన కమ్యూనిటీకి సంబంధం కాకపోయినా కానీ ఒక ప్రజాప్రతినిధిగా వీరందరూ కూడా సంఘంలో ఒక మంచి వ్యక్తికి ఒక దా ఒక దాత విగ్రహాన్ని పెట్టేటప్పుడు నా సహాయం కూడా ఉండాలి అనుకునే ఉద్దేశంతో నాతోటి మాట్లాడతానని చెప్పారు. ఇప్పుడు మీరు దగ్గర దగ్గరగా ఒక పదిహేను పది నుంచి పదిహేను లక్షల వరకు మీకు షార్టేజ్ ఉన్నది. దాన్ని ఇంకా మీరు ఇంకొక ఐదు లక్షల రూపాయలు మీరు చేసినట్టయితే నేను సుబ్బరాజు గారు దీన్ని ఆలోచన చేసి ఒక పది లక్షల రూపాయలు మేమిద్దరూ కలిపి చేసి ఈ విగ్రహాన్ని వచ్చే మీరు అనుకునే బర్త్డే నాటికి తప్పనిసరిగా ఆ విగ్రహాలు కూడా మీరు సైజులన్నీ ఇస్తే నాకు విగ్రహాలు చేయించడంలో మీకంటే కూడా నేను ఎక్కువ యానంలో మీరు చూస్తుంటారు. ఆ అంబేద్కర్ విగ్రహాలు కానీ అందరికీ కూడా నలభై ఎనిమిది విగ్రహాలని నేను అక్కడ బ్రాంచ్ స్టాచ్యూలు పెట్టించాను. మీరు ఆ ఫోటో అన్ని ఇస్తే నేను చేయించే వాడి దగ్గర మాట్లాడి దాంట్లో ఏ విధంగా ఏ క్వాలిటీ ఉండాలి, ఏ హైట్ ఉండాలి, ఏ విధంగా ఉన్నదో చూసి మీరు త్వరలోనే నా దగ్గరికి రండి. నేను ఒక వారం పది రోజుల్లో మిమ్మల్ని పిలుస్తాను. మా ఇద్దరు కూడా మేము దీన్ని చేసుకుని ఒక రెండు నెలలు మూడు నెలలు మాకు టైం ఇచ్చినట్టయితే నేను ఇచ్చిన అగ్నికుల క్షత్రియుల బిల్డింగ్ కూడా మాటని దాన్ని పూర్తి చేసుకుని మీకు నవంబర్ డిసెంబర్ కల్లా ఏర్పాటు చేసుకుని మీ డబ్బు ముందు అడ్వాన్స్ ఇచ్చి మేము ఇవ్వాల్సిన బ్యాలెన్స్ డబ్బుతోటి ఇచ్చి ఆ విగ్రహాలు తెచ్చి మీకు రాబోయే ఇదే రోజుకి మీరు విగ్రహాలు పెట్టుకున్నారు ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా కోరుతూ ఉన్నాను.
పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ, మరి పెద్దలు మల్లాడి కృష్ణారావు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం. వేదిక ముందున్న సోదరులు సోదరీమణులందరికీ కూడా, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ గారు మరి ఎన్నో అగ్నికుల క్షత్రియుల గురించి ఎన్నో త్యాగాలు చేశారని చెప్పి నాకు పెద్దలందరూ కూడా చెప్పారు. మరి ప్రభుత్వ గెజిట్లో కూడా ఆయన ఎన్నో ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ కమ్యూనిటీని ఆదుకోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అదే కాకుండా మరి విదేశాలకు కూడా ఎన్నో మెడిసిన్స్ కూడా పంపి ఎంతో సేవా దృక్పథంతో ముందుకు నడిచిన గొప్ప వ్యక్తి. కాంస్య విగ్రహం పెట్టడం అనేది ఒక కాన్సెప్ట్తో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. తప్పనిసరిగా అదేవిధంగా విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకుడు గారు కూడా కాంస్య విగ్రహాలు పెట్టాలనే కాన్సెప్ట్తో నాకు మన రాంబాబు వచ్చి ఎప్పటి నుంచో కళ మాకు ఈ కార్యక్రమం చేస్తున్నాం, తప్పకుండా వీలైతే తప్పకుండా రావాలని చెప్పడం. మరి కృష్ణారావు గారు కూడా నేను ఫోన్ చేస్తారు, ఇలా కార్యక్రమం పెట్టారు కదా వస్తామంటే తప్పకుండా వస్తామని చెప్పి ఇద్దరు కలిసి వచ్చాం. తప్పకుండా ఏదైతే మీ కళ ఉందో దాన్ని దానికి కూడా నా వంతు ఏ విధంగా సహకారం చేయాలో కృష్ణారావు గారు కూడా నేను మాట్లాడుకుని దాన్ని పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమంలో మాకు పాలు పంచుకునే అవకాశం కల్పించారు. తప్పకుండా.
ఇప్పుడు కూడా మేము వస్తూ కూడా మాట్లాడుకున్నాం. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జూలై ముప్పై ఏడు ముప్పై ఏడో తారీఖు వరకు ఈ ఆరు నెలల డబ్బులు కూడా త్వరలోనే మరలా మీ అందరికీ కూడా అకౌంట్ లోకి వచ్చేలాగా మీకు యానంతోకి ముందు ముందు ఎంతైతే ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల ఐదు వందల మందికి మీకు ఐదు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కుటుంబాలేమో యానానికి త్వరలోనే ఆ డబ్బులు మేము సాధిస్తాం, ఇచ్చే ఏర్పాటు చేస్తాం. నేను మొన్న అధికారులతో మీటింగ్ వెళ్ళినప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్స్బుల్ గా మీరు అడిగిన మీ అగ్రిమెంట్ ప్రకారం పని పూర్తయ్యే వరకు ఇస్తామని ఒప్పుకున్నాం. నాకు కొంచెం మధ్యలో ఎక్కువ టైం అయిపోయిందని అన్నప్పుడు మీరు అలాగా పని ఆగిపోయినా కూడా ఆ టైం కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సిందని చెప్పేసి అన్నాం. దాన్ని త్వరలోనే మీకు ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇంకా రావేమని కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్నారు, రావనేది కాదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఆ డబ్బుని మీకు మీకు వచ్చే వరకు కూడా నేను కానీ అలాగే మీ ఎమ్మెల్యే కానీ హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టి మీకు డబ్బులు వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సభ మీ అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాను.
ఈ కురంగేశ్వరపురం, ఇప్పుడు దీన్ని కోరంగి అని పిలుస్తున్నారు. ఈ కురంగేశ్వరపురంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో పుణ్య దంపతులైనటువంటి శ్రీ శ్రీ పొనమండ వెంకటరెడ్డి, శ్రీమతి మంగమాంబ దంపతులకు జన్మించాడు ఈ పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ.
ఇది ఎన్నో అంటు రోగాలతో, ఎన్నో వ్యాధులతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా జబ్బుకు బారిపడుతూ ఉంటే ఈ లక్ష్మణ స్వామి చదివిన చదువుకు విలువ లేదా అని బాధపడుతూ నా ప్రజలకు ఏదైనా చెయ్యాలని ఆయుర్వేద శాస్త్రంలో మహావిజ్ఞానం చేత సంప్రదింపు చేసి నూట ఇరవై రకాల ఔషధ మూలికల ద్వారా మందులు ఔషధాలు తయారు చేసి ఈ కోరంగి గ్రామంలో ఒక్క అంటు వ్యాధితో మరణించకుండా కాపాడగలిగాడు ఈ అగ్ని కులక్షత్రియుడు. ఇది నా మొదటి విజయం. నేను.
వీడియో రావట్లేదు, మన వీడియో రావట్లేదు, మన వీడియో రావట్లేదు, మన రావట్లేదు, మన మెయిన్ వీడియో రావట్లేదు. మీరు అడ్డైతే మీరు అడ్డైతే మనం రావట్లేదు. అది.